Q nine న్యూస్కు స్వాగతం. Bimgal మండలం చెంగల్ గ్రామంలో అదనపు గదుల నిర్మాణంలో పాల్గొన్న స్థానిక ఎండిఓ గంగుల సంతోష్ కుమార్, Bimgal మండల విద్యాధికారి Swamy, Bheemgal police sub inspector G Mahesh చేతుల మీదుగా భూమి పూజ జరిపించారు. నోముల రాజేశ్వరరెడ్డి తన సొంత ఖర్చులతో రెండు అదనపు గదులు నిర్మించ తలపెట్టారు. తన సొంత ఊరి పాఠశాలకు అదనపు గదులు నిర్మించి పాఠశాలకు ఎంతో సహాయం చేస్తూ విద్యపై ఉన్న తన ప్రేమను ఈ విధంగా పంచుతూ తన మానవత్వాన్ని చాటుకున్నారు. పంచే కొద్దీ తరుగుతుంది ఆస్తి, పెంచే కొద్దీ పెరుగుతుంది విద్య అన్న సద్భావనతో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ తన ఊరి పట్ల ప్రేమను నిరూపించుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తూ భవిష్యత్తులో ముందుకు ఎదగాలని కోరుకుంటూ చెంగల్ వసంతరెడ్డి గ్రామస్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వీడీసీ సభ్యులు తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః దోక్షాయ నమః ధరణీ దేవతా పూజనం చ కరిష్యామి ధనుర్ధరాయ విద్మహే సర్వశక్తే ధీమహి తన్నో ధర ప్రచోదయాత్. ఓషధయः సమ్మదంతే సోమేన సహరాజ్ఞా యస్మై కరోతి త్వగం రాజన్ పారయామసి ఆకర్షే సుధావతే పవిత్రే వరోత్సే భుక్తేర్యజ్ఞేషు వర్తతే గంగా శ్రీ గంగే జమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు నారాయణాయ పరిపూర్ణ గుణార్ణవాయ విశ్వోదయస్థితిలయ జ్ఞానం.
ఈరోజు మన Bimgal మండలం చెంగల్ గ్రామంలో మన జిల్లా పరిషత్తు అదేవిధంగా ప్రాథమిక పాఠశాల యొక్క ఆవరణలో మరి ప్రభుత్వ పాఠశాలలో ఒక సామాజిక దృక్పథం కోణంలో మరి మనము పుట్టిన ఊరికి ఏదైనా చేయాలని ఒక సంకల్పంతో నోముల రాజేశ్వర్ రెడ్డి అదేవిధంగా వసంతరెడ్డి వీళ్ళు ఇక్కడ రెండు అదనపు తరగతి గదులు కట్టాలని చెప్పి నిర్ణయించుకున్నారు. మరి పాఠశాల భవనంకి అది ఎప్పుడో చాలా సంవత్సరాల కింద కట్టింది. మరి ప్రభుత్వం నుంచి దశల వారీగా ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ కూడా మరి ఒక నేను ఈ మా గ్రామానికి సేవ చేయాలనే ఒక సదుద్దేశంతో సంకల్పంతో పిల్లల భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి అనుకొని మరి వసంత్ రెడ్డి గారు తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి రెండు అదనపు తరగతి గదులకు ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఇప్పటికే యాభై నుంచి అరవై మంది పిల్లలు ఉన్నారు. ఈ పాఠశాల కనుక ఈ తరగతి గదులు కనుక నిర్మాణం అయిపోతే ఈ పాఠశాల యొక్క స్ట్రెంత్ కూడా ఇంకా పెరగడానికి అవకాశం ఉందని చెప్పి ప్రధానోపాధ్యాయులు చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు అదనపు తరగతి గదులు ఇప్పుడు రాబోయే జూన్ మాసం ఏదైతే స్కూల్ రీఓపెన్ అవుతుందో అప్పటి వరకు ఈ రెండు తరగతి గదులను కట్టించి ఈ పాఠశాలకు హ్యాండ్ ఓవర్ చేస్తున్న సందర్భంగా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో అనేక కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పిల్లలకి మంచి విద్య, అందులో వెనుకబడి ఉన్న వాళ్ళకి మరి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని పెంపే విధంగా చూస్తున్నారు. చాలామంది తల్లిదండ్రుల విషయం ఏంటంటే ప్రైవేట్ పాఠశాలలకు పంపిస్తున్నారు. ఆ బస్సు ఎప్పుడో ఉదయము ఏడు గంటలకు ఎనిమిది గంటలకు వస్తుంది. అది చెంగల్ నుంచి అన్ని గ్రామాలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ Bimgal పోతుంది. మళ్ళీ సాయంత్రం బడి ఐదు గంటలకు నాలుగున్నరకు అయిపోతే మళ్ళీ తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఆరున్నరకు వస్తుంది. అంటే మీ పిల్లలు పొద్దున ఒక గంటన్నర రెండు గంటలు, సాయంత్రం గంటన్నర రెండు గంటలు, మరి వాళ్ళు ఆ బస్సులనే వాళ్ళ జీవితం గడిచిపోతుంది. మన ప్రభుత్వ పాఠశాల అంటే మనము ఈ పిల్లలు అన్ని రకాల పిల్లలు, అన్ని కులాల పిల్లలు, అన్ని రకాల పిల్లలు ఉంటారు. కాబట్టి వీళ్ళకు సమాజం పట్ల అవగాహన, తర్వాత చాలా హుషారు ఉంటారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో ఒక మంచిగా చదువుకున్న వ్యక్తి, చదువుకున్న టీచర్స్ అంటే వాళ్ళు కాంపిటేటివ్ దానిలో ఉత్తీర్ణత పొంది మరి బీఈడి, డిఎస్సి, ఏసీ దాని ద్వారా ఇక్కడ నియామకమైన వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఎవరైతే ఉద్యోగం రాని వాళ్ళందరూ కూడా ప్రైవేట్ పాఠశాలల్లో మరి పనిచేస్తారు. మీరు మేలిమి బంగారాన్ని వదిలిపెట్టేసి ఇంకా వేరే రాయి దానికైతే రాయి దగ్గరికి, వెండి దగ్గరికి మీరు పోతున్నారు. కాబట్టి బంగారం లాంటి ప్రభుత్వ పాఠశాలలు మంచిగా మధ్యాహ్న భోజనము, సన్న బియ్యముతో ఇప్పుడు ప్రభుత్వం పెడుతుంది.
మా రాజేశ్వర రెడ్డి గారు చెంగల్ గ్రామస్తులు. ఈ ఊర్లో అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలకు వారు ముందుంటారు. వారు కేవలం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది స్కూల్స్, దేవాలయాలు. దేవాలయం కోసం అని చెప్పి పంతొమ్మిది లక్షల చేత మన వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలోనే శివాలయం నిర్మిస్తున్నారు. అది వాళ్ళ ఇంటి దేవాలయం, అది అక్కడ శివాలయం నిర్మిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ స్కూల్ లోపల మొన్ననే ఇరవై లక్షలు పెట్టి ఒక రెండు తరగతి హై స్కూల్కు, మళ్ళీ ఇప్పుడు రెండు తరగతులకు దీనికి. ఇంతేకాకుండా ఊర్లో ఏ మంచి పనన్నా నేను ముందుంటా అని వచ్చేవాడు వాడు మా రాజేశ్వర రెడ్డి గారు. కాబట్టి వారికి, వారి కుటుంబానికి ఎల్లవేళలా ఆ భగవంతుడి యొక్క సహాయ సహకారాలు ఉండాలని చెప్పి మా గ్రామం తరఫున నేను మా వెంకటేశ్వర స్వామి ప్రార్థన చేస్తున్నాను. అని వారికి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి సమాజ సేవ కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
చెంగల్ గ్రామస్తులు గౌరవనీయులు నోముల రాజేశ్వర్ రెడ్డి గారు తన సొంత ఖర్చుతో గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో రెండు అదనపు గదులు నిర్మించడానికి ముందుకు రావడం చాలా సంతోషించదగిన విషయం. ఈ సందర్భంగా వారికి మండల విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతకు ముందే హై స్కూల్ కూడా రెండు అదనపు తరగతులు వారి సొంత ఖర్చుతో నిర్మించడం జరిగింది. ఈ విధంగా సమాజ సేవ చేయడం అనేది అభినందనీయం. ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.